హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు వచ్చేసి గురువారం లాగండి. గురువారం అయితే మార్నింగ్ కొంచెం బాగానే ఉంది, ఎక్కువ వర్షం పడినట్లేదు, కొంచెం తెరిపించినట్టే ఉందండి ఈరోజైతే. ఈరోజైతే మా పిల్లలకి క్యారేజీ వండేసాను, అయిపోయింది, పూజ అది అయిపోయింది, క్యారేజీ కూడా సర్దేశాను. ఈరోజైతే వీళ్ళకి అట్టు వేసానండి టిఫిన్ కింద. అట్టు వేసి వంకాయ కర్రీ వండాను ఈరోజు, వంకాయ టమాటాను. వీళ్ళకి సర్దేసిన తర్వాత కొద్దిగా మిగిలిందండి కర్రీ, అది ఉంచేసాను. ఇంకా ఇంకెందుకు వండడం అని కలిపే వండేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇన్నిసార్లు వండడం ఎందుకు రెండుసార్లు అని. నార్మల్గా అయితే ఇదివరకు ముందు వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఇచ్చేసి తర్వాత నేను చేసుకునేదాన్ని. ఇంకా అలా చేయట్లేదు ఇప్పుడు. ఇంకా మ్యాక్సిమం అందరికీ కలిపి వండేటట్టే చూస్తున్నాను. ఓ పని అయిపోతుంది కదండి, మళ్ళీ మొదటికి వచ్చినట్టు ఉంటుందని. వంకాయ టమాటా అయితే వండేసాను, అది కొంచెం ఉండిపోయింది. తర్వాత ఇంకొక ఇంకో పలచగా ఏదైనా పులుసు పెడదామని చూస్తున్నాను. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను నాకు మా వారికి. టీ తాగేసిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా ఈరోజైతే కొంచెం బాగానే ఉంది వాతావరణం, బట్టలు అవి ఆరుతాయని అనుకుంటున్నానండి, చూడాలి. వర్షం వచ్చినప్పుడు అసలు పని అవ్వదండి. నాకే ఎలా ఉంటుందో అందరికీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఏంటో పని స్పీడ్గా వెళ్ళదు, ఎక్కడ పనులు అక్కడే ఉన్నట్టు ఉంటాయి, ఏదో నెమ్మదిగా వెళ్తున్నట్టు ఉంటుంది. అందుకే నాకు వర్షం అంటే చాలా చిరాకండి. మూవీస్లో అది అయితే వర్షం గురించి చాలా గొప్పగా చూపిస్తూ ఉంటారు, కానీ రియల్ లైఫ్లో అలా ఉండదు కదండి. నాకైతే అస్సలు నచ్చదు. అందులో చూసినప్పుడు బాగుంటుంది అనిపిస్తుంది, కానీ బయట చూస్తే అమ్మో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి. మెయిన్ బట్టలు ఆరవు, ఎక్కడ పెడితే అక్కడ ఉండిపోతాయండి బాబు. అందుకే నాకు ఇష్టం ఉండదు. తర్వాత అయితే ఈరోజు పప్పులుసు పెడుతున్నాను, పెసరపప్పు పప్పులుసు పెడుతున్నాను. ఏమీ లేదండి, నార్మల్గానే పోపు దినుసులు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు, కరివేపాకు అది వేసి కూడా వేయించేస్తాను. అందులోనే ఉప్పు ఉప్పు పసుపు కూడా వేసి వేయించిన తర్వాత కాసేపు ఉంచుతాను. అలాగా కొంచెం మగ్గాలి కదండి ఆ ఉల్లిపాయ ముక్కలు. మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు నీళ్ళు పోస్తానండి. కొంచెం పెద్ద ఉల్లిపాయలు కదా, గమ్మున మగ్గట్లేదు. చిన్నవి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే పెద్దవే వేసేసాను. చిన్న ఉల్లిపాయలతో పప్పులుసు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను పెద్ద ఉల్లిపాయతోనే చేసేస్తున్నాను. చింతపండు నీళ్ళు వేసి బాగా మరుగుతున్నప్పుడే కొంచెం బెల్లం కూడా వేస్తానండి. టేస్ట్కి ఎక్కువ కాదు, జస్ట్ వేసానా లేదా అన్నట్టు. మరిగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పును వేసేస్తాను అందులో. ఈరోజు నేను బయట బట్టలు ఆరేస్తున్నాను, ఈ లోపల ఓ విజిల్ ఎక్కువ వచ్చేసింది, అందువల్ల పప్పు బాగా స్మాష్ అయిపోయినట్టు అయిపోయింది. పెసరపప్పు కదండి, అయినా పర్వాలేదు బాగానే ఉంది, చేసేసాను పప్పులుసు. ఇంకా తర్వాత మిగతా బయట పనులు చూసుకోవాలి ఈరోజైతే. బట్టలు అయితే ఆరేసేసాను. తర్వాత నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.